తెలంగాణలో అధికారం కోల్పోయాక బీఆర్ఎస్ పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. గులాబీ నేతలు ఒక్కొక్కరు కారు దిగుతూ బీఆర్ఎస్ బాస్కు షాక్ ఇస్తున్నారు. తాజాగా మరో నేత కూడా కారు పార్టీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్లో చేరేందుకు సన్నాహాలు చేసుకుంటున్నట్లు తెలుస్తుంది. ఈ పరిణామాలన్నీ కూడా లోక్సభ ఎన్నికల ముందు బీఆర్ఎస్ అధినేతలో గుబులు రేపుతోంది. ఎన్నికల సమయానికి ఎంతమంది నేతలు హ్యాండ్ ఇస్తారో తెలియక గులాబీ అధిష్టానం ఆలోచనలో పడింది. మరి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోనున్న ఆ గులాబీ నేత ఎవరు, ఏంటి అన్నది Bird Media ప్రత్యేక కథనంలో చూడండి. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ బీఆర్ఎస్ కు వరుస షాకులు తగులుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో తగిలిన దెబ్బ నుంచి కోలుకోవాలంటే కేడర్లో ఉత్సాహం నింపాలి. తమ పార్టీ నాయకుల్లో పట్టు సడలకుండా ఉండాలంటే అత్యధిక ఎంపీ స్థానాల్లో గెలుపొందాల్సి ఉంది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ కు గ్యాప్ లేకుండా షాకులు తగులుతున్నాయి. revanth reddy సీఎం అయిన తర్వాత బీఆర్ఎస్ కు వరుస దెబ్బలు తగులుతున్నాయని, ఒక పద్ధతి ప్రకారం బీఆర్ఎస్ కు వరుసగా రేవంత్ గాయాలు చేసుకుంటూ వెళ్తున్నారని రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఈ నేపథ్యంలో తాజాగా మరో ముఖ్య నేత బీఆర్ఎస్ కు షాక్ ఇచ్చారు. టాలీవుడ్ టాప్ హీరో allu arjun కు స్వయానా పిల్లనిచ్చిన మామ అయిన chandrashekar reddy కారు దిగారు. బీఆర్ఎస్ లో తనకు తీవ్ర అన్యాయం జరిగిందని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇదే సమయంలో ఇప్పుడు తాను తన పేరెంట్ పార్టీలోకి వెళుతున్నట్లు తెలిపారు. chandrashekar reddy గతంలో యూత్ కాంగ్రెస్ లో పనిచేసినట్లు గుర్తు చేసుకున్నారు. ఇదే సమయంలో తాను కాంగ్రెస్ లో చేరిన తర్వాత పార్టీలో సూచనలకు కట్టుబడి ఉంటానని స్పష్టం చేశారు. ఇదే క్రమంలో హైదరాబాద్లోని ప్రతి గల్లీ గల్లీ తనకు తెలుసునని చెప్పిన chandrashekar reddy అర్బన్ ఓటర్లు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వైపే చూస్తున్నారని పేర్కొన్నారు. అదేవిధంగా తనకు హైదరాబాద్ మల్కాజ్గిరి ఏ టికెట్ ఇచ్చినా తన కోసం హీరో allu arjun తో కలిపి తన కుటుంబ సభ్యులంతా ప్రచారం చేస్తారని సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం తన అల్లుడు బన్నీ విదేశాల్లో ఉన్నారని, ఈ విషయం ఆయనకి ఇంకా చెప్పలేదన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి సాగర్ టికెట్ ఆశించిన చంద్రశేఖర్ రెడ్డికి చివరి నిమిషంలో హ్యాండ్ ఇచ్చారు కేసీఆర్. కనీసం ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో అయినా కేసీఆర్ టికెట్ ఇస్తారని ఆశించి భంగపడ్డారని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో తనకు వరుసగా షాకులిస్తున్న బీఆర్ఎస్ కు షాక్ ఇవ్వాలనుకున్నారో ఏమో కానీ కారు దిగి కాంగ్రెస్ కు చెయ్యందించారు. ఇప్పుడు ఈ విషయం తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. మరి రానున్న రోజుల్లో కారు దిగి హస్తంగూటికి చేరనున్న నేతల చిట్టా ఎంత ఉందో అన్నది వేచి చూడాలి. మొత్తానికి revanth reddy తన మార్క్ రాజకీయాన్ని చూపిస్తున్నారని రాజకీయ విశ్లేషకులు చర్చించుకుంటున్నారు.